వేములవాడలో ఈ ఆవులు ఎందుకు తిరుగుతున్నాయి? ఈ ఆహారం ఎవరు పెడతారు? ఎవరు పట్టించుకునే నాదులు లేరా? చూడు ఎంత బాధగా ఉన్నాయి, ఆకలితో ఉన్నాయి. దీనికి యజమానులు ఎవరు? దీనికి తిండి మేత ఈ పరిస్థితి ఏంటి? దీన్ని ఎవరైనా పట్టించుకునే నాదులు కావాలి. ఈ ఆవులు చూడు, యజమాని లేడు. ఈ ఆవులకు యజమాని లేదు, ఆకలితో ఉన్నాయి. ఎక్కడికి కా కాళ్ళు చూడు, కాళ్ళు చూడు నడవలేకుండా ఉన్నాయి. కాళ్ళకు నడవలేకుండా గోర్లు చూడు, చాలా ఇబ్బందిగా నడుస్తున్నాయి. ఇక మీరు పోల్లి, మీకు ఎవ్వరు అన్నం పెట్టరు పోలి మీరు. ఆ కాళ్ళకు గోర్లు చూడు, నడవలేకుండా ఎంత ఇబ్బందితో నడుస్తున్నది. దయచేసి దేవస్థానం కానీ వేములవాడ దేవస్థానం కానీ దీన్ని పట్టించుకోవాలని కోరిక.